హాయ్ వ్యూవర్స్, మనం ఈరోజు లవంగాల టీ వలన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సహజంగా నొప్పులను నయం చేసే గుణాలను కలిగి ఉండే లవంగాతో చేసిన టీ ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా రుచికి కూడా చాలా బాగుంటుంది. ఈ లవంగం టీని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. ఒక కప్పు వాటర్ని బాగా బాయిల్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ లవంగాల పొడిని ఆ బాయిల్డ్ వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ హనీని యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన లవంగా టీ రెడీ. ఘాటైన రుచిని కలిగి ఉండే ఈ టీ వలన కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా చేతులను శుభ్రపరిచే శానిటైజర్ పనిచేస్తుంది. మీరు ఆఫీస్ పని మీద ఎక్కువగా బయటకు వెళ్తూ ఉంటారా? అయితే మీతో పాటు ఒక బాటిల్లో లవంగాలతో చేసిన టీని తీసుకువెళ్ళండి. కొద్దిగా ఈ టీని తీసుకొని చేతులకి రాసుకోవడం వలన మీ చేతి మీద ఉండే చెడు బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. రోజు భోజనానికి ముందు తరువాత ఈ టీని హ్యాండ్స్కి పూసుకోవడం వలన యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉండే ఈ టీ మీ చేతులను శుభ్రం చేస్తుంది. కావున ఎల్లప్పుడూ ఈ లవంగాల టీని మీతో ఉంచుకోవడం చాలా మంచిది. మరొక ప్రయోజనం ఏంటంటే నొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. కీళ్ల నొప్పులు, కండరాలు దెబ్బతినడం వల్ల కలిగే నొప్పి నుండి ఉపశమనం పొందుటకు లవంగాలతో చేసిన టీ తాగడం చాలా మంచిది. అంతేకాకుండా శుభ్రమైన బట్టను ఈ టీలో ముంచి ఆ బట్టను నొప్పి కలిగించే ప్రభావిత ప్రాంతాలలో 20 నిమిషాల పాటు ఉంచండి. ఇలా రోజు 2 నుండి 3 సార్లు చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందవచ్చు. అంతేకాకుండా నొప్పి నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. లవంగాలతో చేసిన టీ వలన కలిగే మరొక ప్రయోజనం ఏంటంటే జీర్ణక్రియ వ్యవస్థ మెరుగుపరుస్తుంది. భోజనానికి ముందు ఒక కప్పు లవంగాలతో చేసిన టీ తాగడం వలన అజీర్ణం లేదా పొట్టలో కలిగే అసౌకర్యాలు, ఉబ్బరం వంటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. అంతేకాకుండా ఉదర భాగంలో కలిగే నొప్పి నుండి కూడా ఉపశమనాన్ని కలిగిస్తుంది. లవంగాల టీ వలన మరొక ప్రయోజనం మీ జుత్తుకు మేలు చేస్తుంది. లవంగాలతో చేసిన టీని జుత్తుకి అప్లై చేయడం వలన మీ హెయిర్ మరింత ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఎరుపు జుత్తును మరింత ప్రకాశవంతంగా మార్చి హైలైట్ అయ్యేలా చేస్తుంది. రోజులాగానే కండిషనర్ను వాడి చివర్లో ఈ లవంగాల టీని హెయిర్కి అప్లై చేయాలి. తర్వాత శుభ్రమైన నీటితో మళ్ళీ కడగాలి. ఇలా చేయడం వల్ల మీ జుత్తు మరింత అందంగా కనిపిస్తుంది. లవంగాల టీ వలన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కలిగి ఉంటుంది. అజీర్ణం, గ్యాస్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లను తగ్గిస్తుంది. అయితే వేప నూనె గర్భంతో ఉన్న స్త్రీలకు, ప్రసవమైన స్త్రీలకు మరియు చిన్నపిల్లలకు ఇవ్వకూడదు. ఇక టిప్ 3, పసుపు. పసుపు పైత్య